అందరూ ఎవరు పుట్టడమే వేరే దేశంలో ఉండేట్టుగా పుడుతున్నారు కదా, అందరూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ట్రంప్ వచ్చి ఆపుతున్నాడు కాబట్టి మనకి కొంచెం మధ్యలో బ్రేక్ ఇచ్చాడు, కమర్షియల్ బ్రేక్ ఇచ్చాడు. లేకపోతే అందరూ అటు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు? ముసలి తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారు. కానీ అప్పుడప్పుడు పిలుస్తారు వాళ్ళని. ఉమ్మడి కుటుంబం ప్రేమ కదా, అందరం కలిసి ఉంటే ఎంత బాగుంటుంది అని పిలుస్తుంటారు. ఎప్పుడు పిలుస్తారు? వాళ్ళకి ఒక చంటాడు పుట్టినప్పుడు ఒక ఆరు నెలలు ఆయా పెట్టుకోవడం అక్కడ కుదరదు కదా, కాబట్టి అమ్మే ఆయాగా ఉంటుంది. మా అబ్బాయి అమెరికా పిలిచాడు, ఏం చూసామంటే అంటే హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అక్కడ షికాగో ఎయిర్పోర్టు. షికాగోలో ఎయిర్పోర్టే, ఇంకేముంటుంది షికాగోలో కదా. అంటే ఏం చేస్తున్నాడు? ఉపయోగించుకుంటున్నారు అంతే. మరి ఉమ్మడి కుటుంబ భావన ఏమైంది? కానీ వీడే సినిమాలు ఎలాంటి ఎలాంటి భావనలు మాట్లాడుతుంటాడు? జాయింట్ హిందూ ఫ్యామిలీ కదా. అంటే మనం సినిమా సినిమా అంటే ఏంది? That's our మన ఎంటర్టైన్మెంట్ కదా. మన కథని ఎలా చూడాలనుకుంటున్నాము, మన లోపల మనస్సులో ఉండేటువంటి భావనలు ఎలా ఉన్నాయో, వాటికి మన బలహీనతలు ఏమున్నాయో వాటిని తెర మీద, నిండు తెర మీద చూపించి మనల్ని ఆనందింపజేయడమే కదా. మరేమో లోపలలేమో నువ్వు అవిభక్త హైందవ కుటుంబాన్ని కోరుకుంటున్నావా, లోపలేమో nuclear family separate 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 అని కోరుకుంటున్నావా? ఇందులో డైకోటమీ లేదా? మనలోనే డైకోటమీ లేదా? డైకోటమీ అంటే ద్వై ద్వంద్వ భావన లేదా? Point one. ఇంకోటి, నేను హిందూ కోడ్ బిల్లు వస్తున్నా, ఆల్రెడీ వచ్చేసా. రైట్. సెకండ్, సినిమా చూసేటప్పుడు సరే మీరు ఎలాగా, ఇది కూడా సినిమా థియేటర్ లాగా ఉంది కాబట్టి సినిమా చూస్తున్నారు అనుకోండి, హీరో ఉంటుంది, హీరో ఉంటాడు, హీరోయిన్ ఉంటాడు, హీరోయిన్కో బాబు ఉంటాడు. మన హీరో నచ్చుతాడు కాబట్టి హీరోయిన్ బాబు ఎలా కనబడతాడు? గ్యారంటీ ప్రకాష్ రాజు, సోను సూదు ఎవడు ఉంటాడు.
వాడు చూస్తే కడుపు మండిపోద్ది. మన హీరో ఎలాంటి వాడు? బాగా చదువుకున్నాడా? అబ్బే, రిఫ్రాఫ్, డ్రాప్ అవుట్, ఆటోమొబైల్ అని నానా రకాలు ఉంటాడు వాడు. ఏ రవితేజ వేస్తాడు సినిమా. ఆమె ఏంటి బాగా చదువుకుని ఉంటుంది. అయితే హీరో మనవాడు, వీడిని మించిన మనగాడే ఉన్నాడు అంటే సినిమా వీడి వైపు నుంచి చూస్తాం మనం. వాళ్ళ ప్రేమ సక్సెస్ కావాలని కోరుకుంటాం. వాడు అడ్డొస్తుంటే వాడు పచ్చి విలన్లా కనిపిస్తాడు. సినిమా ఎలా చూస్తాం కదా, సేమ్ సినిమా జీవితంలో జరిగిపోయింది అనుకోండి, అంత అక్కర్లేదు. ఇద్దరు బాగా చదువుకున్నారు, సేమ్ క్లాస్ కదా, ఇద్దరు బాగుంటారు. హీరో హీరోయిన్లు కూడా అందంగా ఉండాలి కదా, ఇద్దరు అందంగా ఉంటారు. కానీ అతడు తండ్రికి చాలా బాధ వస్తుంది, నా కూతుర్ని ఎగరేసుకుపోయాడు అనుకుంటుంది. కానీ సొంత కులం కూడా ఎగరేసుకుపోతే అదోలా ఉంటుంది. మరీ కింది కులపోడు, ఊరు వెలుపురుడు ఎగరేసిపోయాడు అనుకోండి, ఎంత చికాకు ఉంటుంది. ఎగరేసిపోతే ఎగరేసిపోయాడు, అదే ఊళ్ళో అదే వాళ్ళలో కాపురం పెడతాడా? ఎంత గారాబంగా పెంచుంటాడు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుంటాడు. అదే ఇందాక సినిమా ఎలా చూసావు నువ్వు? హీరో పక్షాన్ని చూసావు కదా, ఇప్పుడేంటి తండ్రి పక్షాన్ని చూస్తున్నావు కదా. అమృత ప్రణయ్ సినిమాని ఎలా చూపించింది మీడియా? ఎటువైపు నుంచి చూపించింది? అటు అమృత వైపు నుంచి చూపించలా, ఇటు ప్రణయ వైపు నుంచి చూపించలా, మారుతీరావు కళ్ళల్లోంచి చూసింది. ఎంత గొప్పగా వంద కోట్లు సంపాదించాడే. వాడెవడో వచ్చి, ఎవడే ఎవడు, ఆ అమ్మాయి ఎంత చదివాడు, వాడు ఎంత చదివాడు, నువ్వు జాగ్రత్త చూడు, వాడు కూడా హ్యాండ్సమ్ ఉన్నాడు, అమ్మాయి అందంగా ఉంది కరెక్టే, అతడు హ్యాండ్సమ్ ఉన్నాడు, ఏం తక్కువేం కాదు. నువ్వు పెద్ద చదువుకోలేదే, వంద కోట్లు సంపాదించావు, నీ కులం ఉంది, నువ్వు చదువుకోలా. ప్రణయ్ వాళ్ళ నాన్న ఇన్సూరెన్స్ కం ఇన్సూరెన్స్ కంపెనీలో పెద్ద ఆఫీసర్ తెలుసా నీకు? అయినా ఏమిటి మరి మనం వాడేదో నష్టపోయినట్టు తండ్రి ఎంత హృదయ వేదన చెందాడు అని అటు నుంచి చూస్తాం సినిమాని మనం. This is also dichotomy కదా.
I have just put forth two dichotomies, రెండు ద్వై ద్వంద్వ భావనలు. ఒకటి ఉమ్మడి కుటుంబ వ్యవస్థని ఆరాధిస్తున్నట్టు చూస్తాం కదా, కానీ కొంచెం తేడా వస్తే తండ్రి కానీ తల్లి కానీ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటాడు, అంతే కదా.